నమస్తే, నేను Chandu. Welcome to Prime9 Analysis. ఇక ఎలక్షన్స్ నేపథ్యంలో రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా ముఖ్యంగా వివిధ కంపెనీలు లేదా వ్యక్తిగతంగా కూడా ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి కొనుగోలు చేస్తూ కూడా కొంత డబ్బు అనేది చేరుతోంది. అంటే ఏదైతే ఎలక్షన్స్ నేపథ్యంలో గతంలో చూసుకుంటే కనుక నల్లధనం నిర్మూలించడానికి ఎవరెంత ఫండింగ్ ఇస్తున్నారో బహిర్గతం చేయడానికి బయటపడుతుంది. ఈ electoral bonds వల్ల కూడా నల్లధనం నిర్మూలించవచ్చు అంటూ కూడా ఒక ఈ స్కీమ్ అనేది, electoral bond scheme అనేది అయితే వెలుగులోకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ electoral bond కొనుగోలుకి సంబంధించి కూడా గోప్యత విషయంలో కూడా అంటే ఎవరు ఎంతైనా లిమిట్ లేకుండా డబ్బు ఇవ్వచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, కంపెనీలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించి. దీనివల్ల నల్లధనం నిర్మూలించబడకపోగా ముఖ్యంగా అది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది గోప్యత నేపథ్యంలో కూడా అనేది ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ మనం చూసుకుంటే electoral bonds విషయంలో దాదాపు 12,000 కోట్లకు పైగా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ electoral bond అనే ఈ ఎలక్షన్స్కి సంబంధించి జమ అయినట్టు తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి కూడా 1368 కోట్లు ఒకటే కంపెనీ ఫ్యూచర్ గేమింగ్ అనేటువంటి ఒక కంపెనీ కొన్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా దాదాపు 20 కంపెనీలు, మిగతా 20 కంపెనీలు చూసుకుంటే కనుక ముఖ్యంగా సగానికి పైగా electoral bonds కొన్నట్టు తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే 12,000 కోట్లకు పైగా కూడా అక్కడ electoral bonds నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీలకు వచ్చినటువంటి డబ్బుగా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి కూడా కొంతమంది చేసినటువంటి పిటిషన్ నేపథ్యంలో కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి చూసుకుంటే ఇవి నల్లధనాన్ని నిర్మూలించకపోగా గోప్యత నేపథ్యంలో కూడా అవి బయటకి ఇన్ఫర్మేషన్ లేకపోతే ఎవరు అంటే ఒక యాక్ట్ ప్రకారం కూడా ప్రతి కామన్ మెన్కి electoral bonds వల్ల ఏం జరుగుతుంది, ఎంత ఎవరెవరు ఎంత ఇచ్చారు ఏంటి అనేది ఒక సిటిజన్గా తెలుసుకునే హక్కు ఉంటుంది, రైట్ టు నో యాక్ట్ అనేది ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎస్బీఐకి అంటే వివిధ రాజకీయ పార్టీలకి అందరు ఇచ్చినటువంటి ఫండింగ్ ఏదైతే ఉంటుందో డబ్బులు, అంటే ఈ ఫండ్ మళ్ళీ ఈ electoral bonds ఏంటి, ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి కొనడం వల్ల ఏం జరుగుతుంది అనేది మనం ఒకసారి ఆలోచిస్తే కనుక ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి కొనడం వల్ల వచ్చిన డబ్బు ఏదైతే ఉంటుందో అది ఎలక్షన్స్కి ఉపయోగిస్తారు. పెద్ద పెద్ద రాజకీయ పార్టీలకి కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు, ఇందాక మనం చెప్పుకున్నాం దాదాపు మొత్తం ఎలక్ట్రల్ బాండ్స్లో ఇప్పటికీ 30 సార్లు ఎలక్ట్రల్ బాండ్స్ని సేల్ చేసినట్టు తెలుస్తుంది. ఇందులో సగానికి పైగా అమౌంట్ 20 కంపెనీల ద్వారా వచ్చినట్టు తెలుస్తుంది. అంటే పెద్ద పెద్ద రాజకీయ పార్టీలకి పెద్ద మొత్తంలో డబ్బు చేకూరుతుంది, చిన్న చిన్న రాజకీయ పార్టీలకి వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా బాండ్స్ని కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి వచ్చినటువంటి డబ్బుని ఆ రాజకీయ పార్టీలు రేపొద్దున ప్రచారాలకు ఇతరితర వాటికి కూడా యూజ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో కూడా అంతే ఇదిలో వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇదే ఎలక్ట్రల్ బాండ్స్కి ఆ రాజకీయ పార్టీలకు వచ్చినటువంటి డబ్బుని ఉపయోగించే విధానంగా కూడా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఈ మనం అనుకున్నట్టు ఈ electoral bond scheme అనేది రాంగ్. దీనివల్ల నల్లధనం నిర్మూలించకపోగా ఇంకా ఎక్కువగా గోప్యతా పరంగా ఒక క్విడ్ ప్రోకోకి దారితీసే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఎవరెవరు వ్యక్తిగతంగా కానీ రాజకీయ పార్టీలకి అటు కంపెనీల పరంగా కానీ ఎవరైతే ఎంతెంత డబ్బు ఇచ్చారో వాళ్ళ డేటా అంతా కూడా డిస్క్లోజ్ చేయమని, అంటే బహిర్గతం చేయమని ఏదైతే బ్యాంక్, ఇది ఎస్బీఐ బ్యాంక్ కిందకు వస్తుంది, అది ప్రభుత్వ రంగ సంస్థే, ప్రభుత్వ రంగ బ్యాంకే కాబట్టి మొత్తం డేటా అంతా అక్కడ ఉంటుంది. ఎస్బీఐకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. సో మొత్తం మీద సుప్రీంకోర్టుకి ఆదేశాలు వచ్చిన తర్వాత ఒక డేటాని కూడా, అంటే మార్చి 15 లోపు దీనికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకుని డేటాని డిస్క్లోజ్ చేయమన్నప్పుడు ఎస్బీఐ దాదాపు 736 పేజీలతో రెండు పార్ట్స్గా కూడా, రెండు భాగాలుగా కూడా డేటాని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో కూడా వివిధ ప్రధాన రాజకీయ పార్టీలకి, ఫర్ ఎగ్జాంపుల్ మనం బీజేపీనే తీసుకుందాం. బీజేపీ అటు సెంట్రల్లో చూసుకుంటే కనుక అంబానీ కావచ్చు, ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. ఇలాంటి బిజినెస్ పీపుల్ అంతా కూడా ఎంతో ఫండింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ డేటా అందులో లేకపోవడం, మిగతా పార్టీలు మనం ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ దాదాపు 1368 కోట్లతో electoral bonds పర్చేస్ చేసినట్టు తెలుస్తోంది. సో దాదాపు భారతదేశంలో 13 రాష్ట్రాల్లో లీగల్గా ఈ ఏదైతే లాటరీ సిస్టమ్ ఉంది, ఈ లాటరీ సిస్టంలో భాగంగా ఉన్నటువంటి ఫ్యూచర్ గేమింగ్ అనే ఒక కంపెనీ చూసుకుంటే కనుక 1368 కోట్లని కూడా బాండ్స్ని కొనడం జరిగింది. ఈ బాండ్స్ని వీళ్ళు ఎలా కొన్నారు అంటే అటు ఒక రకంగా ఈ కంపెనీకి సంబంధించిన హిస్టరీని చూసుకున్న ఈడీ, అదేవిధంగా దర్యాప్తులు సంస్థలు కూడా వాటి మీద రైడ్ చేసినటువంటి పరిస్థితి, ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఇలా చాలా కంపెనీల మీద ఈడీ, సిఐడి దర్యాప్తులు చేస్తూ వచ్చింది. అలాంటి కంపెనీలన్నీ కూడా ఇలాంటి electoral bonds పర్చేజ్ చేసాయి. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ని పర్చేస్ చేయడం వల్ల వాళ్ళ కంపెనీస్కి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా ప్రధానంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ఒకవైపు దర్యాప్తు సంస్థలు అటువైపు వాళ్ళ మీద వెళ్ళి ఎంక్వైరీలు చేసినా కూడా వీళ్ళు అలా పర్చేస్ చేశారంటే అసలు రాజకీయ నాయకులకి వీళ్ళ మధ్య ఏం జరుగుతుందనేది మనం ఒక్కోసారి ఆలోచించాలి. ఏదేమైనప్పటికీ కూడా ఎస్బీఐ 736 పేజీలతో రెండు భాగాలుగా కూడా డేటాని పెట్టినప్పటికీ కూడా అందులో పారదర్శకంగా ఇది లేదు, క్లియర్ ఇన్ఫర్మేషన్ లేదు. మొత్తం మీద దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా తప్పనిసరిగా వెల్లడించాల్సిందే అని రాజ్యాంగ ధర్మాసనం, 5 సభ్యులుగా ఉన్నటువంటి రాజ్యాంగ ధర్మాసనం గతంలో చెప్పింది. ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఎస్బీఐ ఇచ్చినటువంటి డేటా సరిగ్గా లేకపోవడంతో ఇంకా క్లియర్గా డేటాని పెట్టాలి. దీనికి ఒక గడువు కూడా విధించింది సోమవారం. మొత్తం మీద ఇప్పుడు మనం చూసుకుంటే ఎలక్ట్రల్ బాండ్స్లో ఒక ఆల్ఫా న్యూమరికల్ నంబర్, క్రమ సంఖ్య అనేది ఉంటుంది. ఆ క్రమ సంఖ్యను బేస్ చేసుకుని ఎవరెవరు వ్యక్తిగతంగా కావచ్చు, అంటే కంపెనీల పరంగా కావచ్చు, ఏ ఏ రాజకీయ నాయకులకి ఎంత ఫండింగ్ అనేది ఇచ్చారనేది క్లియర్ ఇన్ఫర్మేషన్తో సహా వాళ్ళ డీటెయిల్స్తో సహా వస్తాయన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే హక్కు ప్రతి కామన్ మ్యాన్కి, సిటిజన్కి ఉంటుంది. కాబట్టి right to know act ప్రకారంగా కూడా చూసుకుంటే కనుక క్లియర్గా ఇది ఎస్బీఐకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఈ డేటా అంతా కూడా అంటే ఇక్కడ మనం చూసుకుంటే క్రమ సంఖ్యతో సహా చెప్పాలంటూ ఆదేశాలు సుప్రీంకోర్టు జారీ చేస్తూ గురువారం సాయంత్రం 5 గంటల్లోగా అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్యాంకు నుంచి వివరాలు అందిన వెంటనే వెబ్సైట్లో అప్లోడ్ చేయాలంటూ కూడా ఈసీకి ఆదేశం, ఎన్నికల సంఘానికి ఆదేశం జారీ చేయడం కూడా జరిగింది సుప్రీంకోర్టు. ఇక ఎలక్ట్రల్ బాండ్పై ఎస్బీఐకి ఒక రకంగా కీలక ఆదేశాలు అందినట్టే మనం చూసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ఈ electoral bonds వల్ల నల్లధనం తగ్గకపోగా నల్లధనం ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇలాంటి ఆదేశాలు జారీ చేసిందని మనం అనుకోవచ్చు. మరి అటు బీజేపీ చూసుకున్నా, కాంగ్రెస్ చూసుకున్నా ఇలా వివిధ రకాల పార్టీలు ఉన్నాయి. ఇలా పెద్ద పార్టీలకి అలా ఫండింగ్ ఎక్కువ మొత్తంలో రావడంతో వాళ్ళ ఎలక్షన్ క్యాంపెయిన్లో డబ్బును ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. చిన్న పార్టీలకి ముందు అంటే ఎవరైనా మంచిగా ఆలోచించి దేశంలో మేము రాజకీయంగా ముందుకు వచ్చి సేవ చేయాలనుకునే వాళ్ళకి ఇది రకంగా ఒక అడ్డంకుగా మారుతుంది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి కూడా క్విడ్ ప్రోకి దారి తీసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా సుప్రీంకోర్టు ఈ రకంగా ఆదేశాలు జారీ చేసిందని మనం అనుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గురువారం సాయంత్రం 5 గంటలలోపు ఆ లోపు కూడా అఫిడవిట్ దాఖలు చేయాలి ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి. ఈ డేటా అందిన వెంటనే ఎలక్షన్ కమిషన్ కూడా ఈ డేటానికి సంబంధించి కూడా ఎన్నికల సంఘం కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.